శ్రీకాంత్ కూడా ఉన్నట్లున్నాడు. Srikanth
Sir good evening
good evening. ఏంటి గొర్రెలు టూ Wheeler మీద 150 గొర్రెలు తీసుకెళ్లారా?
sir.
అంటే టూ వీలర్ కట్టారా ఏంది? చైన్ వేసాను 150 లేక దాన్ని ఎట్లా తీసుకెళ్లారు ఏంటి మరి?
Yes sir, అది
ఏంది నీకు దగ్గర ఉంది?
అధికారులు రూపొందించిన ఏదైతే అందులో ఎంటర్ చేసిన నెంబర్స్ ఉంటాయో సార్, ఇందాక మీరు ఉదాహరించారు సార్, అది లగడపాటి రాజగోపాల్ సేమ్ ఇదే సార్, ఇదే ఆడ టూ వీలర్స్ వారు కనిపించిన నెంబర్స్ అన్ని two wheeler number, auto number, car number, వీటిలలో two wheeler మీద 150 గొర్రెలు, ఆటోలో 200, కార్లో 250 ఇట్లా తీసుకెళ్ళినట్టు డీసీఎం వెహికల్, లారీ లేదా వినియోగించినట్టు ఈ నెంబర్స్ వేసి అందులో మెన్షన్ చేయడం సార్. ఇవన్నీ ఇది ఎంక్వైరీ చేస్తున్న కొద్దీ బయటపడుతున్న పరిస్థితులు కనిపిస్తున్నాయి. ఇది చాలా విచిత్రం సార్. 150 మీద మనుషులు పోవడానికి ముగ్గురు పోతేనే ఫైన్ వేసే పరిస్థితి, 150 గొర్రెలు ఎట్లా ట్రావెల్ చేసినాయని ఇటు విచారణ చేసే వాళ్ళే ఆశ్చర్యపోతున్నటువంటి పరిస్థితులు. ఇదైతే దాదాపు 700 నుంచి 800 కోట్ల స్కామ్ జరిగిందనేది ప్రాథమికంగా అంచనాకు వచ్చినట్టు తెలిసింది సార్. ఈడీ కూడా ఎంటర్ అయింది. ఈడీ కూడా ఇప్పటికే ఎండీకి కలిసి ఈరోజు నిన్న లేఖ రాసింది. ఈరోజు సంబంధించిన ఇవ్వాలని చెప్పి 10 అంశాలకు సంబంధించి వాళ్ళు ఎండీని కూడా, పశుసంవర్ధక శాఖ ఎండీని కూడా కోరడం జరిగింది సార్. దానికి సంబంధించి ఈడీ కూడా ఏంటంటే మనీ లాండరింగ్ జరిగింది అనేది ప్రధానంగా భావిస్తున్నారు. ఎందుకంటే గత ప్రభుత్వం దాదాపు 3,500 కోట్లతోటి ఈ పథకం కోసం వెచ్చించింది సార్, ఖర్చు చేసింది అప్పటికే. అయితే మెయిన్గా ఇందులో గొర్రెలది అనేది రీసైక్లింగ్ జరిగింది అనేది ప్రధానంగా మనకు తెలుస్తుంది. ఇదినే ఏసీబీ ఇప్పటికే గుర్తించింది. ఎందుకంటే ఆ గతంలో పేమెంట్స్ ఒక దగ్గర లబ్ధిదారు దగ్గర తీసుకెళ్ళి అక్కడ వారికి ఇచ్చామని చెప్పి ఆ బెనిఫిషరీ దగ్గర ఫోటో దిగి మళ్ళీ గొర్రెల్ని తీసుకెళ్ళి ఇంకో బెనిఫిషరీకి ఇచ్చి సేమ్ అదే యూనిట్ని ఇట్లా రొటేట్ చేసి రీసైక్లింగ్ చేశారని చెప్పి ఒకటి ప్రధానంగా ఆరోపణ ఉంది సార్.
అదేలే అదే గొర్రెలు అదే మనుషులు 10 మందికి ఇచ్చినట్టుగా చూపించేయటం, ఫోటోలు దిగటం, పెట్టేయటం, అంతేనా? బాగానే ఉంది.
ఎస్ సార్, ఇది కింద వెటర్నరీ ఆఫీసర్, వెటర్నరీ డాక్టర్లు ఇందులో పందుగా ఇన్వాల్వ్ చేశారు సార్. అప్పుడు యూనిట్లను పక్క రాష్ట్రాల నుంచి కొనుక్కురావడం, ఇక్కడ లబ్ధిదారులకు ఇవ్వడం, ఇవన్నీ కింది స్థాయి నుంచి పై స్థాయి వరకు, అంటే పెద్ద మొత్తంలో ఇది చేయడానికి మాత్రం ఎవరో ఒకరి అండ ఉంటుంది అనేది బలంగా వినిపిస్తుంది సార్. ఎందుకంటే చిన్న మొదలు దీన్ని చిన్న స్కామ్గానే చూసినప్పటికీ ఇది 700-800 కోట్లకు ఉంటుందని అంచనా వేశారు సార్.
ఓకే, అంతేలే. ఇప్పుడు దొరుకుతుంది కదా, ఇప్పుడు ఒక దగ్గరికి ఇస్తే అమౌంట్ ఎక్కడ వెళ్ళిందని.
ఈ నేపథ్యంలో పెద్దల అండలేంది ఇంత పెద్ద మొత్తంలో.
రైట్. ఏంటి?